Hi students, this is Phani, welcome back to my channel. Computer science branch రాలేదు, CSE లేకపోతే CSE related branches మనకు రాలేదు. ఐఐటీలో అవ్వచ్చు, ఎన్ఐటీలో అవ్వచ్చు, ట్రిపుల్ ఐటీలో అవ్వచ్చు, జిఎఫ్టీలో అవ్వచ్చు, ఎంసెట్ కాలేజీల్లో. కానీ ఈసీఈనో ట్రిపుల్ ఈనో లేకపోతే సివిల్, బయోటెక్నాలజీ, మెకానికల్ ఇలా రకరకాల బ్రాంచ్లు అయితే వచ్చినాయి. మరి నాకు ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి ఏంటి, CSE వచ్చిన వాళ్ళు ఎలా కష్టపడాలి ఏంటి అనేది ఒక వీడియోలో అయితే నేను చేశాను. మిగతా బ్రాంచెస్ CSE కాకుండా, కంప్యూటర్ సైన్స్ కాకుండా, దాని రిలేటెడ్ బ్రాంచెస్ కాకుండా ఇలాంటి బ్రాంచెస్ ECE వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ప్లేస్మెంట్స్కి ఎలా వెళ్తే బాగుంటుంది అనేటువంటిది ఈ వీడియోలో అయితే నేను డిస్కస్ చేస్తున్నాను. నేను ఇప్పుడు ఇందులో మిగతా బ్రాంచెస్ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ కాకుండా మిగతా బ్రాంచెస్ ఏ వచ్చిన స్టూడెంట్స్ అయినా రెండు రకాలుగా ఉంటారు. ఒకటి, కంప్యూటర్ సైన్స్ నాకు పెద్ద ఇష్టం లేదు సార్ అని జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు. రెండోది, తప్పక నాకు అంతకన్నా ఆల్టర్నేటివ్ లేక తీసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఇప్పుడు ఇందులో పరిస్థితి ఏంటి, నాకు ఇంట్రెస్ట్తో తీసుకున్న వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి, అలాగే అది కాకుండా ఆల్టర్నేట్ నాకు ఇంతకు మించి లేక వేరే బ్రాంచ్ వచ్చింది అది తీసుకున్నాను అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీతో నేను డిస్కస్ చేస్తా. సో మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఇష్టం ఉన్న వాళ్ళు అంటే ఈసీఈనో మెకానికల్లో నాకు కావాలి అది తీసుకొని నేను లైఫ్లో ఎదగాలనుకున్న తీసుకున్న వాళ్ళు కొంతమంది చాలామంది ఉంటారు. వాళ్ళు చేయాల్సిన మొదటి పని ఏంటి అంటే, మీ ఇష్టాన్ని ఇంకా ఎక్కువగా పెంపొందించగలిగేటువంటిది ఎన్ఐటీలు అవ్వచ్చు, లేకపోతే ట్రిపుల్ ఐటీలు అవ్వచ్చు. అవి గుర్తుపెట్టుకోండి, చాలా మంచి కాలేజీల్లో ఈ బ్రాంచెస్లో స్టూడెంట్స్ చాలా తక్కువ మంది ఉంటున్నారు. ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, సిఎస్సికి ఎక్కువ మంది మౌల్డ్ అయ్యి అటు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇక్కడ చాలా తక్కువ మంది స్టూడెంట్స్ ఉంటున్నారు. సో ఫ్యాకల్టీ కూడా మీకు వీలైనంత ఎక్కువ టైం స్పెండ్ చేసేటువంటి అవకాశం వాళ్ళకు కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారో, మీకు వచ్చిన సబ్ బ్రాంచ్ ఏదైతే ఉందో అదే మీకు లైఫ్ అని మీరు నమ్ముతారో, దాన్ని బేస్ చేసుకుని మీరు వెళదామని కోరుకుంటున్నారో, మీరు ఎప్పుడైతే ఇంట్రెస్ట్ చూపించారో అప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన ఫ్రూట్స్ అనేది డెఫినెట్గా వస్తాయి. కాబట్టి మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి అంటే, ఆ బ్రాంచ్ మీద మీకు ఇంట్రెస్ట్ పెంచుకోండి. ఆ బ్రాంచ్లో వీలైనంత అడ్వాన్స్ లెవెల్, ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ ప్రిపేర్ అయ్యేప్పుడు మెయిన్స్ అడ్వాన్స్ లెవెల్ అంటాం చూసారా, ఇన్డెప్త్గా నేర్చుకుంటానికి ట్రై చేస్తే ఒక స్కాలర్ లాగా, ఒక ఎంటెక్ స్టూడెంట్ లాగా, ఒక పిహెచ్డి చేసేటువంటి స్టూడెంట్ లాగా మనం గనక ఇన్డెప్త్గా నేర్చుకోగలిగితే డెఫినెట్గా బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది. అన్ని కాలేజీల్లో కూడా మీరు ఏ బ్రాంచ్ అయినా తీసుకోండి, సివిల్ అవ్వచ్చు, బయోటెక్నాలజీ అవ్వచ్చు, మెకానికల్ అవ్వచ్చు, ట్రిపుల్ అవ్వచ్చు, ఏ బ్రాంచ్కి కూడా జీరో ప్లేస్మెంట్స్ ఎక్కడా లేవండి. ప్లేస్మెంట్స్ ఉంటున్నాయి. కాకపోతే మన కంపారిజన్ అంతా కంప్యూటర్ సైన్స్తో కాబట్టి అంత ప్లేస్మెంట్స్ రావట్లేదు. దానికి వచ్చినంత ప్యాకేజెస్ అవ్వచ్చు, దానికి వచ్చినంత ఎక్కువ మందికి ప్లేస్మెంట్స్ రావట్లేదు. కానీ ఇప్పుడు ట్రిపుల్ ఈ బ్రాంచ్ తీసుకున్నా, మెకానికల్ బ్రాంచ్ తీసుకున్నా 100 మంది స్టూడెంట్స్ ఉంటే గ్యారంటీగా 25-30 స్టూడెంట్స్ ఎలాంటి కాలేజీ తీసుకున్నా ఒక రేంజ్లో ఉన్న కాలేజీకి 30% స్టూడెంట్స్కి గ్యారంటీగా ప్లేస్మెంట్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి మనం ఆ ఫస్ట్ 30లో ఉండటానికి గనక మీరు ట్రై చేయగలిగితే, అది ఎలా ట్రై చేస్తారు అంటే మీరు చూపించేటువంటి ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో, సబ్జెక్ట్ మీద మీరు చూపించేటువంటి ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో, ముందు మీరు మీకు వచ్చిన బ్రాంచ్ని మీరు ఎక్కువగా ఇష్టపడాలి. చాలామంది ఇష్టం లేకుండా నేను వచ్చేసాను అనేటువంటి ఒక ఫోర్స్బుల్ తోటో, నాకు లేకపోతే నాకు అది రాలేదు అనే ఫీలింగ్ తోటో చాలా కాలం గడుపుతూ ఉంటారు. అది చాలా తప్పు. మీకు వచ్చిన బ్రాంచ్ the best, మీకు వచ్చిన కాలేజీ the best college అనుకొని మీరు ఇవ్వగలిగినంత ఎఫర్ట్ కనుక పెట్టగలిగితే మీ కెరీర్ ఎక్కువ కాలం ఉంటుంది. ఆ మాట గుర్తుపెట్టుకోండి. సో ఈ బ్రాంచ్ ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీలైనంత ఎక్కువ ఫోకస్ నాలెడ్జి, థియరిటికల్ నాలెడ్జ్ మీద, అడ్వాన్స్గా వస్తున్నటువంటి టెక్నాలజీ మీద కనుక మీరు పెట్టగలిగితే డెఫినెట్గా మీకు బ్రైట్ ఫ్యూచర్ అనేది గ్యారంటీగా ఉంటుంది. నెక్స్ట్, ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్న, ఇంట్రెస్ట్ లేకుండా తీసుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా సాఫ్ట్వేర్ మీరు వద్దనుకుని వదిలేయకూడదండి. కంప్యూటర్ అనేది ఈ రోజున ప్రతి బ్రాంచ్లోనూ, ప్రతి ఫీల్డ్లో కూడా ఎంటర్ అయిపోయింది అది. కాబట్టి ఖచ్చితంగా మనం దానికి సంబంధించినటువంటి కొంత నేర్చుకొని తీరాల్సిందే. దానికి బేసిక్స్ తెలియకుండా జావానో, సీనో, సి ప్లస్, పైథానో, కోడింగ్ ఏవో ఒకటి మనం ఖచ్చితంగా నేర్చుకుని తీరితేనే మీరు ఏ బ్రాంచ్లో ఉన్నా కూడా ఇవి హెల్ప్ అవుతాయి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు జాబ్ చేసేటప్పుడు అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఇవనేటువంటిది ఖచ్చితంగా మీకు బెటర్గా యూజ్ అవుతాయని, మీరు మంచి ప్లేస్మెంట్స్ తెచ్చుకోవడానికి ఇది కూడా ఒక హెల్ప్ అవుతున్న విషయం అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే, స్టూడెంట్స్లో మీకు ఈ బ్రాంచ్ తీసుకున్న స్టూడెంట్స్ మెకానికల్ అవ్వచ్చు, ట్రిపుల్ ఈ అవ్వచ్చు, సివిల్ అవ్వచ్చు, ఇలాంటి స్టూడెంట్స్లో మీకు ఇంటర్న్షిప్ అనేది ఉంటుంది. CSE వాళ్ళకి చాలా తక్కువ, వెరీ రేర్. మీకు ఇంటర్న్షిప్ ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఒక కంపెనీలోకి వెళ్ళి సెకండ్ ఇయర్ తర్వాత మీరు చేయటానికి, అంటే ఆ కంపెనీలో పని నేర్చుకోవటానికి అవకాశాలు, ఇంటర్న్షిప్ చేయడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. అది మీరు వెళ్ళే కంపెనీ వాళ్ళు ఎలా పడితే అలా తీసుకోరు. మన దగ్గర సబ్జెక్ట్ ఉండి ఇంటర్వ్యూ చేసే తీసుకుంటారు. మంచి జీపీఏ ఉండాలి, మన దగ్గర నాలెడ్జ్ ఉంటేనే వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేస్తారు ఆ కంపెనీలో వర్క్ చేయటానికి. సో మీరు గుర్తుపెట్టుకోండి, మంచి కంపెనీలో ఇంటర్న్షిప్ తెచ్చుకోవటానికి ఫస్ట్ ఇయర్ నుంచే కష్టపడండి, సబ్జెక్ట్ అనేది నేర్చుకోండి. స్కోర్ అనేది ఎప్పుడూ కూడా ఇంజనీరింగ్లో మనదో ఇంటర్మీడియట్ లాగా లేకపోతే ఇంటర్మీడియట్ ఐపీ ఎగ్జామ్స్ రాసినట్టుగా ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి అది వచ్చేస్తుంది కాబట్టి జీపీఏ పెరుగుతుంది అనుకుంటే అమాయకత్వం. సో సబ్జెక్ట్ని క్షుణ్ణంగా గనక మీరు నేర్చుకున్నట్లయితే అది డెఫినెట్గా ఉపయోగపడుతుంది. నా మాట మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీరు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ కాకుండా కంప్యూటర్స్ వాళ్ళకి కావాల్సింది స్కిల్స్ మేజర్గా, కానీ మిగతా ఏ బ్రాంచ్ తీసుకున్న వాళ్ళకైనా కావాల్సింది ఇన్డెప్త్ సబ్జెక్ట్ అనేది చాలా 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 అవసరం.
అది ఉంటే, ఇన్డెప్త్ సబ్జెక్ట్ ఉంటే దాన్ని మీరు ఎంతగా ఫ్లరిష్ చేసుకోవచ్చో, ఎంతగా పదును పెట్టగలిగితే అంత బ్రైట్ కెరీర్ ఉంటుంది, టాప్ పొజిషన్లో ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్, మీరు ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్నా, ఇంట్రెస్ట్ లేకుండా ఉండి తీసుకున్నా ఖచ్చితంగా మీరు ఆ సబ్జెక్ట్లో జీపీఏ ఎక్కువ వస్తేనే మీకు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనేది అలాట్ చేస్తారు. అంటే అది మైనర్స్ కావచ్చు, మేజర్స్ కావచ్చు. మీకు సపోజ్ సివిల్లో ఉన్నారు, సివిల్లో కూడా మంచి జీపీఏ 8.5, 9 ఏదన్నా వస్తేనే మీకు మైనర్స్ కానీ మేజర్స్ అంటే కంప్యూటర్ సైన్స్ కూడా చదవటానికి అవకాశం కల్పించేలాగా ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ జీపీఏ తెచ్చుకోవటం కోసం, జీపీఏ అంటే ఎట్లా పడితే అట్లా రాదండి. ఆ లాస్ట్ నెల రోజులు చదివేద్దాం అనుకుంటే కుదరదు. ఇంజనీరింగ్లో మొదటి నుంచి ఖచ్చితంగా కష్టపడగలి చదవగలిగితే లైబ్రరీని ఒక ఫ్రెండ్గా ఉపయోగించుకోగలగాలి, సీనియర్స్ తోటి హెల్ప్ తీసుకోవాలి, అలాగే ప్రొఫెసర్స్ తోటి మంచిగా ఉండి మీరు చేయగలిగితే జీపీఏ బ్రహ్మాండంగా కూడా వస్తుంది, సబ్జెక్టు వస్తుంది. దీని ద్వారా ఎవరైనా సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా అవి కూడా మీరు నేర్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ కంప్యూటర్ సైన్స్ అనేది ఈ రోజున ఎంసెట్ కాలేజీల్లోనూ, తర్వాత ఎన్ఐటీల్లో, ఐఐటీల్లో, ట్రిపుల్ ఐటీల్లో కామన్గా మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కంప్యూటర్ సైన్స్ కరికులం అనేది ఖచ్చితంగా ప్రతి దాంట్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ చేశారు, చెబుతున్నారు. ఇంకా ఎక్కువ నేర్చుకోవటం కోసం స్టూడెంట్స్ వాళ్ళు కోడింగ్ క్లబ్స్ అని రకరకాల క్లబ్స్ కండక్ట్ చేస్తారు. అఫీషియల్గా కాలేజీ విత్ ఇన్ the క్యాంపస్లో సీనియర్స్ తోటి నైట్ టైం ఎప్పుడొకప్పుడు వాళ్ళు క్లబ్స్ పెట్టి అందరిని ఇన్వైట్ చేసి చెప్తారు వాళ్ళు కూడా. కాబట్టి మీరు అలాంటి కోడింగ్ క్లబ్స్ కావచ్చు, ఎలాంటి CSE related సంబంధించిన సీనియర్స్ పెట్టేటువంటి క్లబ్స్ వాటిల్లో జాయిన్ అవ్వండి. సబ్జెక్ట్ నేర్చుకుంటానికి ట్రై చేయండి. సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలనుకుంటే, సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ బ్రాంచ్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా రెండు రకాల, మన కత్తికి రెండు వైపుల పదును అంటారు చూసారా, అట్లాగా మీరు రెండు వైపులా మీ బ్రాంచ్ మీరు బాగా చదవాలి, కంప్యూటర్ సైన్స్ కూడా వీలైనంత ఎక్కువగా ప్రయారిటీ కూడా ఇవ్వాలి. మీ బ్రాంచ్ని మీరు నెగ్లెక్ట్ చేసి ఓన్లీ కంప్యూటర్ సైన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటే ఇక్కడ జీపీఏ తగ్గిపోతుంది. రేపు ప్లేస్మెంట్స్ వచ్చినప్పుడు వాడు ఏదైనా కట్ ఆఫ్ జీపీఏ పెట్టాడు అనుకోండి, 8+ వచ్చిన వాళ్ళే ఎలిజిబుల్ అన్నారు అనుకోండి, అప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఎంత స్కిల్స్ ఉన్నా సరే జీపీఏ కూడా ప్రయారిటీ ఇవ్వాలి. జీపీఏ అనేది సబ్జెక్ట్ నేర్చుకోకుండా వచ్చేదైతే ఏమాత్రమూ కాదు. కాబట్టి ఇలాంటి బ్రాంచెస్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు రెండు రకాలు. ముందు మీ బ్రాంచ్ని మీరు ఇష్టపడండి, మీకు వచ్చిన మీరు కాలేజీని నమ్మండి. ఎంతగా నమ్మాలంటే మన పేరెంట్స్ అంటే మనకు ఎంత రెస్పెక్ట్ ఉంటుందో, మనకు వచ్చిన బ్రాంచి మనకు వచ్చిన కాలేజ్ అన్నా కూడా అంత రెస్పెక్ట్ ఇచ్చి మీరు చదవగలిగితే అన్ని కాలేజీల్లో అండి, మామూలుగా యావరేజ్ అబోవ్ యావరేజ్ ఉన్న కాలేజ్ అన్ని కాలేజీల్లో కూడా ఎక్కడా జీరో ప్లేస్మెంట్స్ ఉండవండి. సివిల్ బ్రాంచ్ తీసుకున్నా, బయోటెక్నాలజీ తీసుకున్నా, ఆ బ్రాంచ్ చదివారో, ఏ బ్రాంచ్ అయితే మీరు చదివారో ఆ బ్రాంచ్లోనే ప్లేస్మెంట్స్ మినిమం 25% అన్న గ్యారంటీగా ఉంటున్నాయి, ప్రతి చోట ఉంటున్నాయి.
మిగతా 75% పిల్లల పరిస్థితి ఏంటంటే వాళ్ళు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిపోవటము ఇలా ఉంటుంది తప్ప మనకి 25% జాబ్స్ అనేది మిగతా బ్రాంచెస్లో ఆ బ్రాంచ్లోనే. మీరు నా మాట గుర్తుపెట్టుకోండి, 25% అయినా ప్లేస్మెంట్స్ అనుకోకండి. ఆ బ్రాంచ్లో సపోజ్ మీరు మెకానికల్ చదువుతున్నారు, మెకానికల్కి సంబంధించిన జాబ్స్ అనేది గ్యారంటీగా మనకి 100 మంది స్టూడెంట్స్ ఉంటే 25% of the students mechanical side ఉన్న జాబ్స్కి మాత్రమే వెళుతున్నారు వాళ్ళు. మిగతా ఒక 25-30 వాళ్ళు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిపోవటం ఇలా జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ముందుగా మీరు డెసిషన్ తీసుకోండి, బాగా చదవటం సబ్జెక్ట్ని, జీపీఏ తెచ్చుకోవటం, నెక్స్ట్ ఈ సాఫ్ట్వేర్ సంబంధించిన కొన్ని లాంగ్వేజెస్ అన్నా మనం నేర్చుకుంటే మీరు మెకానికల్ సైడ్ సెటిల్ అవ్వాలనుకున్నా, సివిల్ సైడ్ సెటిల్ అవ్వాలనుకున్నా, మీరు నేర్చుకున్న ఈ సాఫ్ట్వేర్ సంబంధించిన లాంగ్వేజెస్, కోడింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డెఫినెట్గా ఏదో ఒక రోజున మీకు హెల్ప్ అనేది అవుతాయి. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరికైతే CSE రాలేదని బాధపడాల్సిన పని లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు సపోజ్ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలనే కనుక కోరిక ఉన్నట్లయితే కాలేజీ వాళ్ళు ఎలాగో basics C, C++ Java ఇట్లాంటివన్నీ నేర్పుతారు వాళ్ళు. మనం చేయాల్సిన పని ఏంటి అంటే సెకండ్ ఇయర్లో ఐఐటి మద్రాస్ లాంటి వాళ్ళు artificial intelligence, data science online courses ఉంటాయి. 8 months, 9 months ఇలా కోర్సెస్ ఉంటాయి. లేదా మీకు ఎక్కడైనా సరే అవి తీసుకుంటే కాస్త వాల్యుబుల్ సర్టిఫికేట్ ఇచ్చేటువంటి కోర్సులు ఉన్న చోట తీసుకున్నట్లయితే అవి గనక మీరు నేర్చుకుంటే థర్డ్ ఇయర్ అయ్యే లోపల గనక మీరు అవి నేర్చుకోగలిగితే మీకు ఫోర్త్ ఇయర్ ప్లేస్మెంట్స్కి చాలా బెనిఫిట్ అవుతుంది. ఆ సర్టిఫికెట్ ఉపయోగపడుతుంది మీకు, కాలేజీ వాళ్ళు మైనరు మేజర్ అవి నేర్పుతారు కాబట్టి అవి కూడా ఉపయోగపడుతుంది. ఒక మంచి కంపెనీ వచ్చినప్పుడు మనకు కావాలంటే జాబ్ సైడ్, సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళటానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరికైతే ఇలాంటి branches other than CSE branches వచ్చిందో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు. ప్రపంచంలో అన్ని రకాల ఉద్యోగాలు ఉంటేనే ప్రపంచం ఉంటుంది. ఒక్క సాఫ్ట్వేర్ జాబ్ ఒక్కటే జాబ్ కాదని గుర్తుపెట్టుకోండి. కాకపోతే మనకిప్పుడు అది ఎక్కువగా కనపడుతుంది. ఎక్కువ మంది ఉండటం వల్ల, ఎక్కువ ప్యాకేజీ ఉండటం వల్ల మనకు అది కాస్త గొప్పగా కనపడుతుంది తప్ప ఇందులో కూడా మెకానికల్ ఇంజనీరింగ్ చేసి, ట్రిపుల్ ఈ చేసి, ECE చేసి, సింపుల్ ఎగ్జాంపుల్ మీకు చాలాసార్లు చెప్పింది, ఎన్ఐటి వరంగల్లో 2024లో కంప్యూటర్ సైన్స్ వాడి కన్నా ECE వాడికి హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చింది. సో అంటే బ్రాంచ్ అనేది మన ఇంట్రెస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎందులో చూపించగలమో దానిలో కనుక మీరు ఎఫర్ట్ పెట్టగలిగితే డెఫినెట్గా మీకు మంచి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఇంట్రెస్ట్ చూపించాలి, అప్పుడు ఆటోమేటిక్గా కాలేజీకి సంబంధించిన ప్రొఫెసర్స్, సీనియర్స్ మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. మంచి కాలేజీ అయితే చాలా మంచి కంపెనీలు వస్తాయి. ఒక యావరేజ్ రకమైన కాలేజీలో జాయిన్ అయినా దానికి తగ్గట్టు కంపెనీలు వస్తాయి. ఆ కంపెనీలో కూడా ఎప్పుడైనా మెరిట్నే తీసుకుంటారని గుర్తుపెట్టుకోండి. Merit means it doesn't mean that score.
Of course GPA also is one of the factor, but merit అంటే మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి. వాళ్ళు ఏదైనా ఒక ఇచ్చినప్పుడు మనం దానికి ఆన్సర్ చేయగలిగే కెపాసిటీ ఉండగలగాలి అది. సో సబ్జెక్ట్ని పెంచుకోండి. ఇంజనీరింగ్లో జీపీఏ తెచ్చుకోవచ్చు, సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళొచ్చు, లేదా మీకు వచ్చిన బ్రాంచ్లో మీరు మంచి ప్లేస్మెంట్ అయితే తెచ్చుకోవచ్చు. ముందు మీకు వచ్చిన బ్రాంచ్ని మీరు ఇష్టపడండి, మీకు వచ్చినటువంటి కాలేజీని మీరు ఇష్టపడండి, ఇష్టపడుతూ కష్టపడండి, ఖచ్చితంగా మంచి లైఫ్ అయితే ఉంటుంది. మీకు ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ కాలేజీలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఏదో ఒక వీడియో కింద అయినా సరే. అక్కడ సీనియర్స్ ఉంటారు నా స్టూడెంట్స్ కూడా, వాళ్ళకు కూడా చెప్పి మీకు హెల్ప్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. So wish you all good luck guys. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.